ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణుముత్కమలవాసనే విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీ అష్టోత్తర స్నామంలోని తొంభై నాలుగు నామం సముద్రతనయ. ఓం సముద్రతనయాయై నమః. సముద్ర మదన సమయంలో సముద్రములను పుట్టుటచే లక్ష్మీదేవి సముద్రముని కూతురుగా చెప్పబడుచున్నది. రెండవ అర్థం ముదం తాతి రాతీతి ముద్రాః ముద్రాభిసహిత సముద్ర సముద్రాచ తనయాచ సముద్రతనయ. ముదమును సంతోషమును కలిగించినవి ముద్రలు. ఆ ముద్రలు సుముఖము, సంపుటము, వితతము, విస్తృతము, ద్విముఖము, త్రిముఖము, చతుర్ముఖం, పంచముఖం, షణ్ముఖం, అధోముఖం, వ్యాపిక, అంజలి, శకటం, యమపాసం, గ్రథితం, సుముఖం, ఉన్ముఖం, ప్రలంబం, ముష్టికం, మత్స్యకూర్మ, వరాహం, సింహాక్రాంతం, మహాక్రాంతం, మద్గరం, పల్లవం అని నాలుగు ఇరవై నాలుగు ముద్రలు ముద్రలు ఆ ముద్రలో వ్యాపించి విస్తరించి ఉన్న గాయత్రి ఇంకా దశముద్ర సమారాధ్య అని లలితాదేవి నామం. తనయ అంటే విస్తరించి ఉన్నది. మూడో అర్థం దయా సముద్ర రూపిణి, దయనే సముద్రము అందరి పట్ల విస్తరింపజేసే కరుణాసాగరి. నాలుగో అర్థం ముత్ చ రథం చ నైనీతి ముద్రతనయ. తయాన సహిత సముద్రతనయ సంతోషమును సురతమును పొందినది, పొందించినది. తదుపరి నామం జయ. తొంభై ఐదవ నామం ఓం జయాయై నమః. యుద్ధములోను కోర్టు మొదలగు వ్యవహారంలో జయం ప్రసాదం జయలక్ష్మి విజయలక్ష్మి జయస్వరూపిణి. రెండు అంతర్బాహ్య శత్రువులను ఇంద్రియములను జయించినది. ఆరాధకులకు అంతర్బాహ్య శత్రు ఇంద్రియ జయమునిచ్చినది. వినయో జయ సత్యసంధ అనఘో వినయో విజయో వినయో విజయో జేత విష్ణు సహస్రనామావళి. మూడు జయ అనగా జన్మ, జన్మయాతీతి జయ, మంచి జన్మనిచ్చిన యప్రాపనే అని ధాతు. నాలుగో అర్థం జయ అనగా జన్మ, యా అనగా లయము. అట్టి అట్లే సృష్టి స్థితి లయ హేతువులైన లక్ష్మి జయి అని పేరు చెప్పబడుచున్నది, జయ అని. ఐదో అర్థం శ్రీ మహాభారతము జయ అని పేరు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతిం చైవ తతో జయముదీరయేత్. తదుపరి తొంభై ఆరు నామం మంగళ. ఓం మంగళాయై నమః. మంగళరూపిణి, మంగళదేవత, సుమంగళి. మంగ్ రెండో అర్థం మంగళే యస్య సహ మంగళ శివ తస్య పత్ని మంగళ. మం విషకంఠమున గలవాడు కావున శివుడు మంగళ శబ్దవాచుడు. శివపత్ని మంగళ అని మం అంటే జలమనియు అర్థం కాదు. మూడో అర్థం మంగ మంగం లాలతీతి మంగళ, శుభమునిచ్చు తల్లి. నాలుగు అలివేలు మంగ మంగ తయారు. తొంభై ఏడో నామం దేవి. ఓం దేవ్యై నమః.
శ్రీదేవి దేవదేవి వేదమాత దేవీ వాచే జయంత దేవ జయంత దేవ కనుక వాగ్దేవి వేదవాక్ స్వరూపిణి. తొంభై ఎనిమిదవ నామం విష్ణు వక్షస్థల స్థిత. ఓం విష్ణు వక్షస్థల స్థిత జై నమః. ఒకటి, నిత్యం విష్ణుమూర్తి వక్షస్థలములో నివసించున్నది వేద విద్య. రెండు, కౌమార దశలో విద్య నోట బట్టి పట్టడం జరుగుతుంది. అప్పుడు సరస్వతి బ్రహ్మ నోట్లో ఉన్నట్టు వర్ణన. కొంచెం పెద్దవాడే పెద్ద పెద్ద చదువులోకి వెళ్ళినప్పుడు హృదయంలో ఆ విద్య ఉంటుంది, బై హర్ట్ అని అంటారు. అప్పుడు ఆ విద్యాలక్ష్మి విష్ణు వక్షస్థలంలో ఉన్నదని వర్ణన. బావుగా విద్యర్థముతో సహా నలిగి నరములలో జీర్ణమై నర నరములలో జీర్ణమై పండినై పండి పండై పండితుడు. అప్పుడు ఆ విద్య పార్వతి అయి ఉమాయి బ్రహ్మ విద్య శివుని అర్ధాంగి విని. అప్పుడు అర్ధనారీశ్వర తత్వం అనగా వర్ణన. అప్పుడు బ్రహ్మవేత్త విద్యార్థి విద్యా అర్థములు వాగ్దార్థములు వాగ్ ఆదవేత్తయే విద్యార్థి. మూడు, విశ్వామిత్ర మహర్షి రాముని శివధనుర్భంగం చేయమని ఇట్లు చెప్పాను. వత్సరామధను పశ్యేతి రాగమబ్రవీత్. ఇచ్చట మూడు రకముల అర్థములు గలవు. ఒకటి, వత్స నాయన రామ ఈ ధనుస్సు చూడు. రెండు, వత్స రామ ధనుః పశ్య ఉరోవత్సం చ వక్షస్స అమరకోశం. వత్సే రామయస్య సహ వత్స రామ. అప్పుడు వత్సరామ అని సంబోధన గుణం. వత్సమన వత్సమనగా వక్షస్థలం. రామ సీతాదేవి సీత ఎప్పుడు నీ వక్షస్థలములో కదా, అట్టి రామ ఈ ధనుస్సు సంగతి కాస్త చూడు. మూడో అర్థం వత్సరామ ధను పశ్య. వత్స శివధనుస్సును రామధనుస్సుగా అనగా వైష్ణవ ధనుస్సు, దీని సంగతి చూడు. ఈ విధంగా సీతారాముని వక్షస్థలములో ఉన్నట్టు లక్ష్మీదేవి విష్ణు వక్షస్థల స్థితాన్ని కీర్తించబడుచున్నది. విష్ణుపత్ని తొంభై తొమ్మిదవ నామం. ఓం విష్ణుపత్ని నమః. విష్ణుమూర్తి భార్య విష్ణుమును పతిగా పొందినది ఒకటో అర్థం. రెండు, ధర్మపత్ని రూపంలో వ్యాపించుండు శ్రీ మహాలక్ష్మి. పెళ్ళిళ్ళలో సుబ్బలక్ష్మి అనే కన్యకను సుబ్బారావు అనే వరుడికిచ్చినట్లు వ్యవహారిక సాధన చెప్పుకుంటారు. కానీ శాస్త్రదృష్టిలో ఆ వధూవరుల యోగం లక్ష్మీనారాయణ యోగం. సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణిం కన్యాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ పరాయ అని మహాసంకల్పంలో చెప్పారు. అట్లు ప్రతి వరుడు కూడా విష్ణు రూపుడు, ప్రతి వధువు లక్ష్మీ రూపిణి విష్ణుపత్ని. తర్వాత ప్రసన్నాక్షి. ఓం ప్రసన్నాక్షై నమః. ప్రస్ ఒకటి, ప్రసన్న గంభీరములైన కనులు గలదు. రెండు, కాశీలో విశ్వనాథ సతి విశాలాక్షి ప్రసన్నాక్షి. మూడు, విశేషముగా ప్రకాశించు కనులు గలది. నాలుగు అర్థం విశేష ప్రకాశము గల అకారాక్షకారాత్మక వేదవాగ్మయ గల వాగ్దేవత, అందరికీ సుప్రసన్నమైన వేదవాణి. ఐదో అర్థం ప్రసన్న రూపము ప్రసన్నములై అక్షములు పాచకులు గలది, శకుని వలె మాయాపాటికల వాడునది, ద్యూతములో కన్నేర్పరి.
ప్రసన్న గంభీరములైన మంత్రములచే అక్షములుగా పాచికలు గలది. ఆ మంత్రముల అక్షములు రుద్రాక్షలు ధరించినది. ఎనిమిదో అర్థం అందరినీ శత్రువులను కూడా తన ప్రసన్నమైన కన్నులతో ప్రసన్నం చేయు వేదవాణి ప్రసన్నవాణి. తొమ్మిదో అర్థం సమస్త జనులు ధరించు రుద్రాక్ష లీ ప్రసన్నాక్షములై ప్రసన్న గంభీర మంత్రములు. స్వస్తి. జయ శ్రీరామ్.